9 రంగాలు, 9 ప్రాధాన్యాలు, 9 లక్ష్యాలు. వికసిత్ భారత్ లక్ష్యంగా అడుగులు వేస్తున్న మోదీ సర్కార్ తమ ఎజెండాని బడ్జెట్ రూపంలో దేశం ముందుంచింది. ఈ ఎజెండా కేవలం ఒక్క ఏడాదికే కాదని తాము ముందు ముందు ప్రవేశపెట్టే బడ్జెట్లోనూ ఈ లక్ష్యాల ఆధారంగానే కేటాయింపులు ఉంటాయని ఆర్థిక మంత్రి చెప్పారు.
In the government led by Honorable Prime Minister Shri Narendra Modi and re-elected it for a historic third term under his leadership.
Modi సర్కార్పై మూడో దఫాలో ప్రజలు నమ్మకం ఉంచారంటూ బడ్జెట్ ప్రసంగం మొదలుపెట్టిన నిర్మలా సీతారామన్ తమ ప్రాధాన్యాలను ముందే చాటి చెప్పారు. ఇందులో నిరుద్యోగం అంశం హైలైట్ అయింది. ఈ ఏడాది జూన్లో దేశంలో నిరుద్యోగం రేటు 9.2%కి పెరిగింది. ఓవైపు సూక్ష్మ, చిన్న, మధ్య తరహా సంస్థలు దెబ్బతిన్నాయి. అదే సమయంలో ప్రతికూల వాతావరణ పరిస్థితుల వల్ల వ్యవసాయ రంగం దెబ్బతింది. ఈ మూడు రంగాల్లో సవాళ్లను అధిగమించడంపై కేంద్ర బడ్జెట్ ఫోకస్ చేసింది. తమ ప్రభుత్వం ఉద్యోగాలు, నైపుణ్యాలు, ఎంఎస్ఎంఈ రంగం, మధ్యతరగతిపై ఫోకస్ చేస్తుందని చెప్పారు నిర్మలా సీతారామన్. అలాగే ఉద్యోగాల కల్పన కోసం 5 పథకాలకు ప్రధానమంత్రి ప్యాకేజీని ప్రకటిస్తున్నట్లు వెల్లడించారామె. దేశంలో 4 కోట్ల 10 లక్షల మంది యువతకు మేలు చేసేలా ఈ ప్రధానమంత్రి ప్యాకేజీ ఉంటుందన్నారు. ప్రధానమంత్రి ప్యాకేజీ కింద విద్య, ఉద్యోగం, నైపుణ్యాల కోసం ఈ ఏడాదికి 1,48,000 కోట్ల రూపాయలు కేటాయిస్తున్నట్లు నిర్మల ప్రకటించారు.
This year, I've made a provision of 1.48 lakh rupees, 1.48 lakh crore rupees for education, employment and skilling.
తమ బడ్జెట్ థీమ్కు తగినట్లుగా అడుగులు వేయడానికి ప్రణాళికలు రూపొందిస్తున్నట్లు మోదీ సర్కార్ తెలిపింది. దేశ సర్వతోముఖాభివృద్ధికి 9 ప్రాధాన్యాలను నిర్మలా సీతారామన్ దేశం ముందుంచారు. ఇందులో వ్యవసాయ రంగంలో ఉత్పాదకత పెంచి సవాళ్లను తట్టుకునేలా ప్రణాళిక రూపకల్పన మొదటిది. ఉద్యోగాలు, నైపుణ్యాలపై ఫోకస్ చేస్తారు. మానవ వనరుల అభివృద్ధి, సామాజిక న్యాయం, తయారీ రంగం, సేవా రంగానికి ప్రాధాన్యమిస్తారు. పట్టణాభివృద్ధి, ఇంధన భద్రత, మౌలిక వసతులు, ఆవిష్కరణలు, పరిశోధన, అభివృద్ధి, తర్వాతి తరం సంస్కరణలపై ఫోకస్ చేస్తామని లెక్కల పత్రం చెప్తోంది.
Subsequent budgets will build on these and add more priorities and actions. A more detailed formulation will be carried out as part of the economic policy framework about which I will speak later in this speech.
దేశాన్ని ఆర్థిక వృద్ధిలో పరుగులు పెట్టిస్తామన్న నిర్మలా సీతారామన్ అందుకు తగినట్లు పలు రంగాలకు కేటాయింపులు చేశారు. మొత్తం 48.21 లక్షల కోట్ల రూపాయల వ్యయ ప్రణాళికతో ఈ బడ్జెట్ను రూపొందించారు. ఇందులో అత్యధికంగా రక్షణ రంగానికి 4.54 లక్షల కోట్లు కేటాయించారు. గ్రామీణాభివృద్ధికి 2.65 లక్షల కోట్లు, విద్యారంగానికి 1.25 లక్షల కోట్లు, IT టెలికాంకు 1,16,000 కోట్లు, ఆరోగ్య రంగానికి 89,287 కోట్లు, సామాజిక సంక్షేమానికి 56,000 కోట్లు, వాణిజ్యం పరిశ్రమలకు 56,501 కోట్లు కేటాయించారు.
I commend the budget to this august House. Jai Hind.